ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs. తేదీ నవంబర్ 29, 2024, వారం శుక్రవారం. తిథి త్రయోదశి ఉదయం 8:40 వరకు. నక్షత్రం స్వాతి నక్షత్రం ఉదయం 10:17 వరకు. వర్జ్యం సాయంత్రం 4:25 నుండి 6:10 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:34 నుండి 9:19 వరకు మరియు మధ్యాహ్నం 12:18 నుండి 1:03 వరకు. శుభ సమయం ఉదయం 9:30 నుండి 10:15 వరకు మరియు సాయంత్రం 6:20 నుండి 7:30 వరకు. రాశి ఫలాలు. మేషరాశి. మీ కింది స్థాయి ఉద్యోగులు మీపై చాడీలు చెప్పడం మీకు తలనొప్పిగా మారుతుంది. స్థిరాస్తి వివాదాల్లో స్తబ్దత నెలకొంటుంది. ఒకానొక శుభకార్యాన్ని ఖరారు చేస్తారు. మేషరాశి వారు మరిన్ని శుభ ఫలితాల కొరకు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. వృషభ రాశి. సంప్రదింపులు, సంభాషణలు, సందర్శనలు అనుకూలిస్తాయి. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. సోదరుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. ఆలోచనలకు కార్యరూపం ఇస్తారు. వృషభ రాశివారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శుభదాయకం. మిథున రాశి. ఆర్థిక లావాదేవీలు కొంత అనుకూలంగా సాగుతాయి. ఇంతకాలం పడ్డ శ్రమకు తగ్గ ఫలితం దక్కుతుంది. పరిశోధనలపై దృష్టిని సారిస్తారు. ఇంటర్వ్యూలకు హాజరవుతారు. మిథున రాశివారు నరదృష్టి, నరఘోష నివారణ కొరకు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శ్రేయస్కరం. Karkataka రాశి. ఉద్యోగులకు ఇంక్రిమెంట్లు వచ్చే సూచనలు ఉన్నాయి. వ్యవహారాలు సానుకూలంగా జరుగుతున్న సమయంలో అతి జాగ్రత్త వల్ల కానీ లేక అహంభావ ధోరణి వల్ల కానీ స్వల్పమైన ఇబ్బందులను ఎదుర్కొంటారు. కర్కాటక రాశివారు అష్టమూలిక గుగ్గిలాన్ని ఉపయోగించడం, దుర్గాస్తుతిని పఠించడం శ్రేయస్కరం. సింహరాశి. వృత్తి వ్యాపారాలు ఊపందుకుంటాయి. వృధా ప్రయాణాలు, వృధా ఖర్చులు చోటు చేసుకున్నప్పటికీ అవసరాలకు తగినంత ధనాన్ని కలిగి ఉంటారు. వివాహాది శుభకార్యాలు సానుకూలపడతాయి. సింహరాశి వారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, లక్ష్మీ అష్టోత్తర శతనామాలను పఠించడం శ్రేయస్కరం. కన్యారాశి. ఆరోగ్యపరమైన జాగ్రత్తలు అవసరం. వాయిదా పడుతూ వస్తున్న కార్యక్రమాలను సానుకూలపరుచుకోగలుగుతారు. మిత్ర బంధువర్గం నుండి వచ్చే చిన్న చిన్న సమస్యలను తెలివిగా సర్దుబాటు చేసుకోగలుగుతారు. కన్యారాశి వారు నాగసింధూరాన్ని ధరించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శ్రేయస్కరం. తులారాశి.
పలుకుబడి కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఆ పరిచయాలను మీకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నాలు చేస్తారు. ఆధ్యాత్మిక విషయాల్లో చురుగ్గా పాల్గొంటారు. తులారాశి వారు నవగ్రహవత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Vruschika Rasi. తప్పించుకు తిరగకుండా ప్రతి సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొంటారు. అనుకూలమైన ఫలితాలను సాధిస్తారు. సహచర వర్గం కరువవుతారు. అన్ని పనులు మీరే స్వయంగా చూసుకోవాల్సి వస్తుంది. వృశ్చిక రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, లలితా సహస్రనామ పారాయణ చేయడం శ్రేయస్కరం. Dhanussu Rasi. నూతన పదవి ప్రాప్తి కలుగుతుంది. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. సంబంధ బాంధవ్యాలు మెరుగ్గా ఉంటాయి. అనుకోని అవకాశాలు దగ్గరకు వస్తాయి. Dhanussu రాశి వారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, అష్టలక్ష్మి స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Makara Rasi. దూరపు బంధువులను కలుసుకుని ఉల్లాసంగా గడుపుతారు. సమస్యల నుండి బయటపడతారు. వివాహ ఉద్యోగ యత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగులకు బదిలీల సూచన ఉంది. మకర రాశివారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. కుంభరాశి. కాలానుగుణంగా పరిస్థితులను మార్చుకోగలుగుతారు. రాజకీయాలు అమితంగా ఆకర్షిస్తాయి. సరికొత్త నిర్ణయాలు తీసుకుంటారు. అయితే వాటి అమలు విషయంలో ఊగిసలాట చోటు చేసుకుంటుంది. కుంభరాశి వారు ఐశ్వర్యనాగిని ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శుభదాయకం. మీనరాశి. ఎంతమాత్రం సానుకూల పడవు అనుకున్న పనులు సానుకూలపరుచుకునే యత్నాలు చేస్తారు. పోటీతత్వాన్ని పెంచుకుంటారు. కుటుంబ సమస్యలను నేర్పుగా చక్కదిద్దుకుంటారు. మీనరాశి వారు లక్ష్మీ తామరవత్తులతో దీపారాధన చేయడం, లలితా సహస్రనామ పారాయణ చేయడం శ్రేయస్కరం.
ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.